మహారాజా వారితో కలిసి పన్నిన ప్రకారం సుమేంద్రుడు ప్రవేశించాడు. తన సమక్షంలో స్వయంవరానికి విచ్చేసిన రాజకుమారులు, రాజాధిరాజులు ఒక్కొక్కరిని పేరు పేరునా కీర్తిస్తూ ప్రత్యేకంగా ఆహ్వానించడం మొదలెట్టాడు. రాజసేవకులు, పురోహితులు వాళ్ళందరినీ రాజమర్యాదలతో ప్రాంగణానికి తీసుకురాసాగారు. అది పురస్కరించుకుంటూ వేదిక మీదే ఉన్న మహామంత్రి తిరిగి పేరు పేరున అందరినీ బలపరుస్తూ ప్రవేశిస్తున్న ఒక్కొక్కరికి వరుసగా స్థానాలను సూచించసాగాడు. పర్యవేక్షకులు దగ్గరుండి వాళ్లను కూర్చోబెట్టసాగారు. సుమేంద్రుడు తనలో తాను మురిసిపోతున్నాడు. తాను అనుకున్న ప్రకారం అతిథుల వరుస క్రమాన్ని కొనసాగిస్తూ తన స్థానాన్ని ఊహిస్తూ ఊహల ఊయలలు అధిరోహిస్తూ యువరాణి వారిని క్రీగంట పరిశీలిస్తూ సాకారం దాల్చబోయే స్వర్గ సౌధాల తలంపుల్లో తేలియాడసాగాడు. అలరించబోయే అద్భుతం మనసుకు మధుపూతలను అద్దుతుంటే అందరూ ఆసీనులయ్యాక అనుకున్న ప్రకారం విక్రముడికి వెనక పది అడుగుల దూరంలో వెళ్ళి నిలబడ్డాడు. స్వయంవరం వేడుక ఆరంభం అయ్యిందనే సూచన ఇస్తూ వేదిక మీద ఉన్న సిద్ధుడు శంఖం ఊదాడు. శుభనాదం వెలువడిన మరుక్షణం తొండమయ్య రెండు కాళ్ళు పైకెత్తి ఒక్కసారిగా బిగ్గరగా ఘీంకరించింది. ఆ శబ్దంలో ఏదో భయానక తీవ్రత స్పష్టంగా ధ్వనించింది. అందరూ ఆశ్చర్యపోతూ చూడసాగారు. మహారాజు మాత్రం లోలోపల కలవరపడిపోయాడు. మహాదేవా, ఏమిటి పన్నాగం బెడిసికొట్టదు కదా అనుకుంటూ సుమేంద్రుడి వైపు చూశాడు. మహారాజు వారి వైపే చూస్తున్న సుమేంద్రుడు అభయముద్రగా ఒక మారు కనురెప్పలు మూసి తెరిచాడు. కానీ తన లోలోపల మాత్రం నా ఆదేశాలు ప్రకారంగా నడుచుకోవాలి కాబట్టి తొండమయ్య ఇబ్బంది పడుతున్నాడు, పర్వాలేదు, ఇబ్బంది పడితేనే మా ఇచ్ఛ నెరవేరక మానదు అనుకున్నాడు సుమేంద్రుడు. తర్వాత అయ్యవారి కోసం అటు ఇటు చూశాడు. మరోవైపు తొండమయ్య చుట్టూ ఉన్న మావటీలు, పురోహితులు ఎవ్వరికీ కూడా తొండమయ్య ఎందుకు ఘీంకరిస్తున్నాడో అర్థం కాలేదు. అందరితో పాటుగా వాళ్ళు కూడా ఒక ప్రశ్నగా తొండమయ్యను చూస్తున్నారు. ఆగకుండా తొండమయ్య ఘీంకరిస్తూనే ఉన్నది. ఇంకాసేపు అయితే కలకలం మొదలయ్యే పరిస్థితి ఉన్నది. సరిగ్గా ఆ సమయంలో పురోహితుల వెనక నుండి నెమ్మదిగా వెలుపలికి వచ్చాడు అయ్యవారు. చేతిలో కర్ర ఉన్నది, వదనంలో గాంభీర్యం ఉన్నది, చూపుల్లో స్థిరత్వం ఉన్నది. చేతిలోని దండంని చేతికర్రగా భ్రమను కలిగిస్తున్న అయ్యవారు సూటిగా తొండమయ్యనే చూస్తూ తొండమయ్యకు తాను కనపడేలా ఒక చోట నిటారుగా నిలబడిపోయాడు. తర్వాత కర్రను సహజంగా ఒక మారు తలకిందులు చేసి ఆ వెంటనే యథాస్థానానికి తిప్పి పట్టాడు. రెండడుగులు వెనక్కి వేశాడు.
అనూహ్యంగా తొండమయ్య మెల్లగా ఉపశమించింది. అదంతా చూస్తూ సుమేంద్రుడి పెదవులపై చిరునవ్వు మెరిసింది. పరిస్థితి సర్దుకున్న వెంటనే, తొండమయ్య శరణం శరణం, ప్రత్యక్ష దైవం నీవే, ముక్కోటి దేవతల ఐక్యరూపమై యువరాణి వారి తోడును నీ తొండంతో నిర్ణయించవయ్యా. ప్రధాన పురోహితుడు వేదిక మీద నుండి బిగ్గరగా పారవస్యంతో అరిచాడు. తర్వాత యథావిధిగా వెండి కంచాన్ని బంగారు పిడితో మోగించడం మొదలెట్టాడు. తన మూగ మనసుపై ముద్రించిన భాషను వెల్లడి చేసేందుకు ఒక్కో అడుగు ముందుకు వేస్తూ తన మువ్వల సవ్వడితో తననే ప్రేరేపించుకుంటూ పురోహితుల్లో ఒకటిగా వెంటే నడుస్తున్న అయ్యవారిని ఒక కంట గమనిస్తూ తొండమయ్య ముందుకు కదిలింది. నెరవేర్చవలసిన కార్యానికై తొండమయ్య కదలగానే, తొండమయ్య, విక్రముడే మహారాజా వారి అల్లుడు, విక్రముడు విక్రముడు, అయ్యా గజరాజా నీవే శరణం, మహాదేవా తొండమయ్యను నడిపిస్తున్నది నీవే, అంతా శుభం జరగాలి అంటూ జనాలు ఒకరిని మించి ఒకరు గొంతులు పెంచి అరుస్తున్నారు. జనాల్లో నిలబడిన ఒక యువతి మాత్రం స్వయంవరంలో కూర్చున్న ఉగ్రసేనుడిని కోపంగా చూస్తూ, దుర్మార్గుడా, నీవు మహాబలుడివి, కానీ స్త్రీలోలుడివి. బహుభార్యత్వం కాదురా నీది. కంటికి నచ్చిన ఆడదాన్ని అనుభవించి వదిలివేస్తావు. నీ అంతఃపురంలో సేవకురాళ్లకు నేనుండి రక్షణ లేదు. చివరకు నీ తల్లి, నీ సోదరి చెలికత్తెలకు కూడా రక్షణ లేదు. కామ పిశాచివి, వావి వరసలు లేనివాడివి. ఒకవేళ గజరాజు తొండమయ్య నిన్ను ఎంపిక చేస్తే నీ వలన చెడిపోయిన ఆడదానిగా నీ బండారం బయట పెట్టడానికి నేను నీ రాజ్యం నుండి ఇక్కడకు వచ్చాను మనసులో సలసలా మరిగిపోతూ అనుకుంటున్నది. ఆ పక్కనే మరో మధ్య వయసు స్త్రీ గజకర్ణి రాజాధిరాజు విష్ణుతేజుడిని అసహనంగా చూస్తూ, నికృష్టుడా, నేను నిన్ చిన్న భార్య భాగ్యలక్ష్మీదేవినిరా. ఆస్థాన వైద్యులు నీకు సంతాన భాగ్యం లేదని చెప్పారు. అయినా పెళ్లిళ్లకు ఎగబడి మమ్మల్ని గొడ్రాలుగా మారుస్తున్నావు. ఇది చాలదని ఐదేళ్లకు ఒక మారు శుద్ధుడిని ఎంపిక చేసే గజరాజు ఇక మీదట యువరానికి కూడా ఐదేండ్లకు మారు భర్తను ఎంపిక చేస్తుందా ఏమిటి అంటూ ఇందుమతి పవిత్ర సంప్రదాయాన్ని హేళన చేస్తావా? అంతేకాకుండా అడవిలో ఎవరెవరితో తిరిగి వచ్చిందో అంటూ యువరాణి వారిని అవమానపరుస్తావా? దురదృష్టవశాత్తు గజరాజు తమరిని ఎంపిక చేస్తే నీ లొసుగులు బయట పెట్టేందుకే మారువేషంలో ఇక్కడికి వచ్చాను లోపల రగిలిపోతున్నది.
వరుడు ఎవ్వరో తెలియడానికి సమయం ఎంతో లేదు. అందుకే అందరి గుండె వేగం పెరిగింది. పకడ్బందీ వ్యూహరచన చేసినప్పటికీ మహారాజా దంపతుల్లోనూ ఆందోళన మొదలయ్యింది. సుమేంద్రుడు మాత్రం అందరికీ అతీతంగా ధీమాగా ఉన్నాడు. అయ్యవారి అంతరంగం కకావికలం అవుతున్నది. ఎవ్వరికీ అనుమానం రాకుండా సుమేంద్రుడినే పదే పదే చూస్తూ తొండమయ్యతో పాటుగా నడుస్తున్నాడు. తొండమయ్య గుండం దగ్గర ఎప్పట్లా ఆగిపోయింది. అక్కడ ఉంచిన మాలను తొండంతో అందుకుంది. ఎప్పట్లా ప్రదక్షిణలు అభివాదాలు చేసింది. అట్నుంచి ఎంపిక కోసం వరుసగా కూర్చున్న అతిరథ మహారథుల వైపు నడిచింది. కొండమయ్య సమీపంగా రాగానే ఉగ్రసేనుడు ఎద విరిచి కూర్చున్నాడు. ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తూ మీసాలు మెలేశారు. విక్రముడు మాత్రం ఏం జరగబోతుందో అని ఆసక్తిగా చూస్తున్నాడు. పర్యవేక్షకుడు అతిథులు ఒక్కొక్కరి పేరును ఉచ్చరించేందుకు ఉద్యుక్తుడయ్యాడు. అంతే, తొండమయ్య మళ్ళీ భయంకరంగా ఘీంకరించింది. ఆ ఘీంకారం మునుపటికి రెట్టింపుగా ఉన్నది. అది భరించలేక సమీపంలో ఉన్నవాళ్లు బిగ్గరగా చెవులు మూసుకున్నారు. ఏ క్షణం ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. తొండమయ్య విజృంభిస్తూ అల్లకల్లోలం సృష్టిస్తుందేమో అని మావటీలు అంకుశాలతో సిద్ధంగా ఉన్నారు. అయ్యవారు ఇక ఆలస్యం చేయలేదు. తాను చొరవ తీసుకున్నాడు. తొండమయ్యకు చేరువగా వచ్చాడు. తొండమయ్యకు ప్రణామములు. ఏం జరిగింది? పర్యవేక్షకుల వారికి ఎందుకు సహకరించడం లేదు? ఎందుకు పదే పదే ఘీంకరిస్తున్నావు? కొన్ని ఏండ్ల నుండి రోజూ నిన్ను చూస్తున్నాను. నీవు ఏ రోజు కూడా నువ్వు ఈ విధంగా ఇబ్బంది పెట్టలేదు. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. యువరాణి వారి వైవాహిక బంధం నిర్ణయం కాబోయే అద్భుత తరుణం. నిర్ణయించు తొండమయ్య, నిర్ణయించు అంటూ అదే అవకాశంగా తక్షణమే ఒక్కో పేరు ఉచ్చరిస్తూ పోయి చివరగా తపతి రాజకుమారుడు విక్రముడు, వీళ్లలో ఎవరు సరిజోడి? నిర్ణేతవి నీవే అంటూ కొన్ని క్షణాలు ఆగి కర్రతో మూడు మార్లు నేలను బలంగా తాడించాడు. ఆ తాడించడంలో ఎప్పట్లా మెళకువ ప్రదర్శిస్తూ మూడవ తాడనం తర్వాత కర్రను తలకిందులు చేశాడు. రెండడుగులు వెనక్కి వేశాడు. అంతా చూస్తూ తొండమయ్య ఉపశమిస్తుంది అని భావించాడు సుమేంద్రుడు. కానీ తొండమయ్య భీకరంగా ఘీంకరిస్తూనే ఉంది. ఘీంకరిస్తూ నెమ్మదిగా ఒక అడుగు ముందుకు వేసింది. తర్వాత ఒక అడుగు వెనక్కి వేసింది. ఆ తర్వాత రెండు అడుగులు వెనక్కి వేసింది. ఇక ఆ తర్వాత అతిథులు ఒక్కొక్కరిని దాటుకుని విక్రముడిని చేరింది. అది చూసి అందరి చూపుల్లో గుండెల్లో ఉద్వేగం పెరిగింది. ఆ పరిస్థితిలో అందరి అంచనాలని తలకిందులు చేస్తూ విక్రముడిని దాటుకుని సుమేంద్రుడిని సమీపించింది. అది చూసి మహారాజుతో పాటుగా అందరి భ్రుకుటి ముడిపడింది. యువరానికి ఏమీ అర్థం కావడం లేదు. అయ్యవారు మాత్రం స్థిరంగా ఉన్నారు. సుమేంద్రుడి ఛాతీ వెడల్పోయింది. అందరూ చూస్తుండగానే తొండమయ్య అనూహ్యంగా తొండంని నెమ్మదిగా కుడి దిశగా కదిలిస్తూ శరీరాన్ని వెనక్కి తిప్పింది. అదే క్షణం కాలాన్ని సైతం వణికిస్తూ, వ్యూహాన్ని చిదిమేస్తూ, తన ఘీంకారం రౌద్ర సంగీతంగా నిరూపిస్తూ వెనుక కాళ్ల కిందకు సుమేంద్రుడిని ఒక్కసారిగా పడదోసింది. ఆ వెంటనే అతడి శరీరంపై తన రెండు కాళ్లను ఎత్తిపెట్టి నిలబడింది. చావుకు బతుక్కు నలిగిపోతూ హాహాకారాలు చేయసాగాడు సుమేంద్రుడు. అనూహ్య పరిణామానికి అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అయోమయం, ఆందోళన అందరినీ చుట్టుముట్టింది. అయ్యవారు కూడా అందరిలో ఒకడై ఉద్దేశపూర్వకంగా కలవరపడిపోతున్నాడు. కొందరు అక్కడి నుండి బ్రతుకు జీవుడా అంటూ చెల్లా చెదురై పారిపోవడం మొదలెట్టారు. అప్రమత్తమైన మావటీలు అంకుశాలతో చుట్టుముట్టారు. అదే సమయంలో తొండాన్ని నేర్పుగా కదిలించింది. మాల నేరుగా వెళ్ళి సుమేంద్రుడి దేహంపై పడింది. అప్పటికే సుమేంద్రుడు కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్నాడు. అంతటితో తొండమయ్య ఆగలేదు. రెండడుగులు వెనక్కి వేసి సుమేంద్రుడిని తొండంతో ఎత్తి గుండంలోకి విసిరేసింది. సుమేంద్రుడు సజీవ దహనం అవుతూ గుండంలో నిలువునా కాలిపోతున్నాడు. తక్షణమే అయ్యవారు తన చేతిలోని కర్రను ఎప్పట్లా యథాస్థానానికి తిప్పిపట్టాడు. మంత్రమేసినట్టుగా తొండమయ్య ఉపశమించింది. శాంతాకారమైన తొండమయ్య ఇక ఆగలేదు. అక్కడే గుండం పక్కలో ఏర్పాటు చేసి ఉన్న అమ్మవారి మెడలో మాలను తొండంతో అందుకుని తొండాన్ని నేర్పుగా కదిలించింది. మాల నేరుగా వెళ్ళి విక్రముడి మెడను అలంకరించింది.